GitaMadhurimalu. అత్ర న సంశయః. కృష్ణ పరమాత్మ Bgagavadgeeta పొడుగుతా అనేక సందర్భాలలో హామీ పత్రాలు ఇచ్చాడు. అత్ర న సంశయః అనే పదమే చాలా చోట్ల చూస్తాం. ఇప్పుడు అటువంటి ఒక సందర్భాన్ని చూద్దాం. ఎనిమిదవ అధ్యాయంలో ఐదవ శ్లోకం. ముందు శ్లోకం చూద్దాం. అన్తకాలే చ మామేవ స్మరన్ముక్త్వా కలేబరమ్ యః ప్రయాతి స మద్భావం యాతి నాన్యత్ర సంశయః. న అస్తి అత్ర సంశయః అని చివర్లో వస్తుంది. ఎనిమిదవ అధ్యాయం ప్రత్యేకించి ఉపాసకుడు క్రమముక్తి పొందుతాడు అని వివరించే అధ్యాయం. ఇది Geeta బోధకి కొంచెం భిన్నంగా ఉంటుంది. Geeta బోధలో కృష్ణ పరమాత్మ జ్ఞానం పొంది జీవన్ముక్తి విదేహముక్తి పొందాలి అని మనకు చాలా వివరంగా చెప్పుకొస్తాడు. కానీ ఏ కారణం వల్లనైనా జ్ఞానానికి రాని ఉపాసకుని పరిస్థితి ఏమిటి అని మనకు సందేహం రావచ్చు. దానికి ఇక్కడ జవాబు చెప్తున్నాడు. ఈ అధ్యాయంలో మరణించే వరకు సగుణ ఈశ్వర ఉపాసన చేసిన వ్యక్తి మరణకాలంలో కూడా ఈశ్వర స్మరణ చేస్తూ మరణిస్తే అతను క్రమముక్తి పొందుతాడు, అందులో ఏమాత్రం సందేహం లేదు అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఇక్కడ మనం ఉపనిషత్తుల ద్వారా Bgagavadgeeta ద్వారా నేర్చుకునేది ఏమిటి అంటే, కేవల కర్మ చేసిన వ్యక్తి స్వర్గలోకానికి వెళ్ళి పుణ్యం నశించే వరకు అక్కడ ఉండి వెనక్కి తిరిగి వస్తాడు. జ్ఞానం పొందిన వ్యక్తి ఇక్కడే ఇప్పుడే జీవన్ముక్తి, మరణించాక విదేహముక్తి పొందుతాడు, అతనికి ప్రయాణం ఉండదు. ఈ రెండూ కాకుండా జీవితాంతం ఉపాసన చేసిన వ్యక్తి, ఏ కారణం వల్ల జ్ఞానానికి రాని వ్యక్తి మరణించాక శుక్లగతి ద్వారా బ్రహ్మలోకానికి వెళ్ళి అక్కడ క్రమముక్తి పొందుతాడు. అది కూడా ఆటోమేటిక్గా అవదు, కండిషన్స్ అప్లై అంటారు స్వామీజీ. అంటే బ్రహ్మదేవుని వద్ద జ్ఞానం పొంది అప్పుడు క్రమముక్తి పొందుతాడు. అతను క్రమముక్తి పొందుతాడు అని ఎలా చెప్పగలరు అంటే ఇక్కడ కృష్ణ పరమాత్మే హామీ ఇస్తున్నాడు, నా ఆస్తి అత్ర సంశయ అని. ఈ శ్లోకం అర్థం చూద్దాం. శ్లోకాలు ఐదు నుంచి పద్నాలుగు వరకు ప్రయాణ కాలంలో ఈశ్వర స్మరణం చేసిన వ్యక్తి మరణం ఎలా ఉంటుంది, అతను ఏ లోకానికి వెళ్తాడు, ఏ ఫలం పొందుతాడు అని వివరిస్తాడు. ఇందులో ఏం చెప్పాడో చూద్దాం. య ప్రయాతి, యహ అంటే నిష్కామ సగుణ ఉపాసకుడు, అంటే జీవితాంతం తన ఇష్టదేవతను ఉపాసన చేసి జ్ఞాన మార్గానికి రాని నిష్కామ ఉపాసకుడు అని అర్థం చేసుకోవాలి. ప్రయాతి అంటే మరణించి, అతను ఇహాముత్ర ఫలభోగ విరాగ అని చెప్పవచ్చు. అంటే అతను ఈ లోక సుఖాలు కానీ స్వర్గలోక సుఖాలు కానీ కోరడు. కలేవరం ముక్త్వా, అతని ఈ శరీరాన్ని వదిలినప్పుడు, ఎలా వదిలితే అన్తకాలే చ మామేవ స్మరణ్, మరణించే సమయంలో కూడా, మరణించే సమయంలో మాత్రమే అనటం లేదు, గమనించాలి. మరణించే సమయంలో కూడా, చ అంటే కూడా, నన్నే తలుచుకుంటూ మరణిస్తే, నన్నే అంటే ఎవరిని? సగుణ ఈశ్వరుణ్ణా నిర్గుణ ఈశ్వరుణ్ణా? ఒక టెక్నికల్ పాయింట్ గుర్తుంచుకోవాలి. ఉపాసన సగుణ ఈశ్వరుని మీదే ఉంటుంది, నిర్గుణ ఈశ్వరుని మీద ఉండదు. అందువల్ల సగుణ ఈశ్వరుణ్ణే తలచుకుంటూ మరణిస్తే, ఏవా అంటే మాత్రమే, ఇక్కడ చ ఏవా ఈ పదాలు చాలా ముఖ్యం. మాత్రమే అంటే నన్ను మాత్రమే, అంటే సగుణ ఈశ్వరుణ్ణి మాత్రమే తలుచుకుంటూ మరణించిన వ్యక్తి మద్భావం యాతి అంటే ఇక్కడ ఖచ్చితంగా క్రమముక్తి పొందుతాడు అని అర్థం. మద్భావం అంటే క్రమముక్తి. కాకపోతే మధ్యలో దశలను ఇక్కడ కృష్ణ పరమాత్మ పేర్కొనలేదు, మనం వాటిని కలుపుకోవాలి. ఏమిటవి? అతను బ్రహ్మలోకానికి వెళ్ళి సాక్షాత్తు బ్రహ్మ ద్వారా జ్ఞానం పొంది అప్పుడు క్రమముక్తి పొందుతాడు. ఎవరైనా ఇది నిజమని నిదర్శనం ఏమిటి అని అడిగితే సాక్షాత్తు కృష్ణ పరమాత్మే హామీ పత్రం ఇస్తున్నాడు. నా అస్తి అత్ర సంశయ అంటున్నాడు. అంటే ఆ విషయంలో సందేహం వద్దు అని కృష్ణ పరమాత్మ చెప్పాడు. కాబట్టి మరణించేదాకా అంటే జీవితాంతం నిష్కామ ఉపాసన చేసిన వ్యక్తి క్రమముక్తి పొందుతాడు అని ఈ శ్లోకం ద్వారా మనకి తెలుస్తున్నది.